హాయ్ ఆల్, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. Welcome to my channel Sri. పచ్చని ప్రకృతితో పాటు గోదావరి సాగర సంగమం, అదేనండి అన్నా చెల్లెల గట్టు లేదా సప్త సాగర సంగమంగా పిలువబడే లక్ష్మీ నరసింహస్వామి కొలువై ఉన్న ప్రసిద్ధ పుణ్యక్షేత్రమైన అంతర్వేదిని ఈరోజు దర్శించుకుందాం. కోనసీమలో వేంచేసి ఉన్న అంతర్వేది లక్ష్మీ నరసింహస్వామి వారి దేవస్థానం నవ నారసింహ క్షేత్రాలలో ఒకటిగా ప్రసిద్ధి చెందింది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం కోనసీమ జిల్లా సఖినేటిపల్లి మండలంలో అంతర్వేది ఉంది. అంతర్వేది నర్సాపురానికి చాలా దగ్గరగా ఉంటుందండి. అంతర్వేదిని చేరుకోవడానికి నర్సాపురం నుండి పంటి దాటి సఖినేటిపల్లి మీదుగా చేరుకోవచ్చు. అలా కాదంటే చించినాడ బ్రిడ్జి నుంచి కూడా మనం అంతర్వేది పుణ్యక్షేత్రాన్ని దర్శించుకోవచ్చు. ఈ మధ్యకాలంలో అంతర్వేది పుణ్యక్షేత్రం చాలా బాగా అయితే అభివృద్ధి చేశారండి. అసలు ఆలయం అంతా కూడా చాలా అందంగా ఉంది. ఇప్పుడు మీరు చూస్తున్నట్టయితే ఈ స్తంభాల నిర్మాణం కూడా మనకి చాలా బాగా అయితే కనిపిస్తుంది. వశిష్ఠ గోదావరి సాగరంలో సంగమించే పుణ్య ప్రదేశం ఈ అంతర్వేది. శాలివాహన శకము క్రీస్తు శకం పద్దెనిమిది వందల ఇరవై మూడులో అగ్నికుల క్షత్రియులు కొప్పనాతి కృష్ణమ్మవర్మ గారిచే ఈ ఆలయ నిర్మాణం జరిగింది. ఈయన పల్లవ వంశానికి చెందినవారు. చారిత్రక ఆధారాల ద్వారా తెలుస్తుంది ఏంటంటే ఈ క్షేత్రాన్ని దక్షిణ కాశీగా కూడా పిలుస్తారు. ఆంధ్రప్రదేశ్లోని కోనసీమ జిల్లాలో ఒక ముఖ్యమైన పుణ్యక్షేత్రం. అంతర్వేది వచ్చిన తర్వాత ముందుగా మేమైతే మధ్యాహ్న సమయంలో వచ్చామండి. ఆ టైంకి అయితే టెంపుల్ క్లోజ్ చేస్తారనమాట. మళ్ళీ మధ్యాహ్నం మూడు గంటలకైతే తెరుస్తారు. అందుకని ముందుగా మేము సముద్ర ప్రాంతానికైతే వచ్చాము. ఇక్కడ మీరు చూసినట్టయితే అంతర్వేది సముద్రం చాలా ప్రత్యేకమైనదండి. మనం వార్తల్లో చూసినట్టయితే సముద్రం ముందుకు వచ్చింది, వెనక్కు వెళ్ళింది అనే వార్తలను అయితే మనం ఎక్కువగా అంటాం. ఇక్కడ మీకు ఇసుకలో చిన్న చిన్న రౌండ్ బాల్స్లా కనిపిస్తున్నాయి కదండి. ఇవైతే ఇక్కడ చిన్న చిన్న పీతలు ఉన్నాయన్నమాట. వాటిని చాలా మనం దగ్గరికి చూస్తే కానీ ఇంట్లో కనిపించవు. ఆ ఇసుక రంగులో అయితే అవి కలిసిపోయినాయి అనమాట. ఆ చిన్న చిన్న హోల్స్లోంచి బయటకు వచ్చి ఆ ఇసుకనంతా రౌండ్ రౌండ్గా చేసి అలా చేస్తున్నాయి అనమాట. అక్కడ మొత్తం బీచ్ దగ్గర ఆ సన్నివేశం అంతా చూడ్డానికైతే చాలా చాలా బాగుందండి.
కొంచెం మనం దూరం నుంచి చూసామనుకోండి, అలాగా అవేవో డిజైన్స్ లాగా చాలా అయితే బాగా కనిపించింది. అసలు ఏంటా అని చెప్పి దగ్గరికి పెట్టి చూస్తే చిన్న చిన్న పీతలు కనిపిస్తున్నాయి అనమాట. ఇంకా దగ్గరికి పెట్టినా ఇంకా జూమ్ చేసినా కూడా చూసారా, ఆ ఇసుక కలర్లో ఆ పీత అయితే కలిసిపోయి ఇంత చిన్న చిన్న పీతలు అనమాట. ప్రకృతి ఒడిలో అలా సేద తీరడానికి సముద్రాన్ని చూసి ఇలాంటి సన్నివేశాలను చూడగానే మనసు అయితే చాలా ప్రశాంతంగా అనిపిస్తుందండి. అందుకే ముందుగా మేమైతే అలా వెళ్ళి సముద్రాన్ని అయితే ఒకసారి చూసేసి వచ్చామన్నమాట. మీరు కూడా వెళ్ళినప్పుడు ఖచ్చితంగా అంతర్వేదిలో సముద్రం అయితే చూసిరండి. చాలా చాలా బాగుంటుందన్నమాట. ఇక్కడ స్నానం చేయడానికి కూడా సముద్రం చాలా బాగుంటుందండి. జనవరి లేదా ఫిబ్రవరిలో వచ్చే అంతర్వేది నరసింహస్వామి అంటే అంతర్వేది ఏకాదశి అని పిలుస్తారండి. అప్పుడైతే స్వామివారికి కళ్యాణం, చక్కెర స్నానం, ఊరేగింపులు చాలా చాలా రకరకాల సేవలు జరుగుతూ ఉంటాయి. ఈ కాలంలో అయితే మొత్తం భక్తులు చాలా పెద్ద సంఖ్యలో అయితే హాజరవుతారండి. స్వామివారికి చక్ర స్నానం చేస్తారు కదండి, అప్పుడు స్వామివారితో పాటు భక్తులంతా కూడా ఈ సముద్ర స్నానం చేసి తమ పాపాలన్నీ తొలగిపోతాయని చెప్పి భావిస్తూ ఉంటారనమాట. ఇప్పుడు మీరు చూస్తుంది అయితే వశిష్ఠాశ్రమం అండి. ఈ క్షేత్రానికి వశిష్ఠుల వారికి చాలా చాలా దగ్గర సంబంధం ఉంది. ఈ వశిష్ఠాశ్రమాన్ని అయితే ఈ మధ్యకాలంలో అయితే నిర్మించారండి. లోపల మనకి ఫొటోస్ వీడియో తీయడానికి అయితే పర్మిషన్ లేదనమాట. అందుకని మేమైతే జస్ట్ కొంచెం నేను ఎదర మాత్రమే తీశాను. మీరు వెళ్ళినప్పుడు ఈ వశిష్ఠాశ్రమాన్ని కూడా దర్శించుకోండి. రెండు అంతస్తుల్లో పైన కింద మనకైతే మహర్షులు కొలువై ఉంటారు. ఈ క్షేత్రంలో చాలా ప్రశాంతంగా ఆహ్లాదకరంగా అయితే ఉంటుందన్నమాట. వెళ్ళినప్పుడు తప్పకుండా వశిష్ఠాశ్రమాన్ని కూడా దర్శించుకోండి. సముద్రానికి వశిష్ఠ ఆశ్రమానికి మధ్యలో అయితే అన్నాచెల్లెలు గట్టు ఉంటుందండి. ఇదివరకు అయితే మనం అన్నాచెల్లెలు గట్టు వైపు వెళ్ళడానికి ఫెసిలిటీస్ అన్నీ కూడా చాలా బాగుంటాయి అనమాట. అంటే లైట్ హౌస్ ఉంటుంది. లైట్ హౌస్ దగ్గరలోనే అన్నాచెల్లెలు గట్టు అయితే ఉంటుంది. మేము వెళ్ళినప్పుడైతే కారు వెళ్ళడానికి వే అంత బాగాలేదని మేము అక్కడి వరకు అయితే వెళ్ళలేదండి. అన్నాచెల్లెలు గట్టు లేదా సప్తసాగర సంగమంగా పిలిచేది ఈ చోటనే. మనం ఈ అన్నా చెల్లెళ్ళ గట్టుకు వెళ్ళినప్పుడు ఎక్కువ మంది చెప్తారు ఏంటంటే, ఈ ప్రదేశంలో స్నానం చేయడం అంత కరెక్ట్ కాదండి, ఇక్కడ ఎవరు చేయొద్దని అయితే చెప్తారనమాట. మేమైతే ఆ దూరం నుంచి అయితే చూసి వచ్చాం అనమాట. ఇక్కడే మనకి లైట్ హౌస్ కూడా ఉంటుంది. లైట్ హౌస్ పైకి ఎక్కడానికి అయితే కొన్ని టైమింగ్స్ ఉంటాయండి. ఆ టైమింగ్స్ ప్రకారమే మనమైతే పైకి వెళ్ళడానికి ఉంటుంది. ఈవినింగ్ ఫోర్ థర్టీ వరకు అయితే ఓపెన్ చేయరు. మార్నింగ్ ఇంచుమించుగా లెవెన్ థర్టీ ట్వెల్వ్ వరకు అయితే ఓపెన్లో ఉంటుంది. హిందూ పురాణాల ప్రకారం సప్త ఋషులలో ఒకరైన ప్రసిద్ధ మహర్షి వశిష్ఠుల వారు ఈ గోదావరి నదిని ఇక్కడకు తీసుకువచ్చారు. సాగర సంగమాన్ని సప్త సాగర సంగమం లేదా అన్నా చెల్లెల గట్టు అని పిలుస్తారు. ఆశ్చర్యకరంగా ఇక్కడి నీరు ఉప్పగా కాక తియ్యగా చల్లగా ఉంటుంది. చాలామంది భక్తులు దీన్ని ప్రసాద రూపంలో సేవిస్తారు. పురాణాల ప్రకారం క్షీరసాగర మదనం త్రేతాయుగ ఘట్టం ఇక్కడే జరిగిందని నమ్ముతూ ఉంటారు.
భక్తులు ముఖ్యంగా పాల్గొన మాసంలో జరిగే డోలా పౌర్ణమి వేడుకల్లో పాల్గొనడానికి దేశం నలుమూల నుండి వస్తారు. ఈ సమయంలో స్వామివారికి పంచామృత అభిషేకం చేసి పూజలు చేస్తూ ఉంటారు. మేము స్వామివారి దర్శనం చేసుకుని వచ్చేసామండి. ఇక్కడ కూర్చుని మాట్లాడుతున్నారు కదా, ఇక్కడ లోపల అర్చకులుగా చేస్తూ ఉంటారండి. మా అన్నయ్య వాళ్ళ ఫ్రెండ్ అనమాట, బాలమురళి గారు. ఈయన మేము వెళ్ళినప్పుడల్లా స్వామివారి దర్శనం చాలా బాగా అయితే చేస్తారనమాట. స్వామివారి దర్శనం అయిపోయిన తర్వాత అమ్మతో అయితే మాట్లాడుతున్నారు. మా పెద్దన్నయ్య వాళ్ళ ఫ్రెండ్స్ అందరూ కూడా మా ఇంట్లో వాళ్ళలాగే అందరితో అయితే చాలా బాగా అయితే కలిసి ఉండేవారు అనమాట. మేమందరం కూడా అన్నయ్య అనే పిలుస్తామండి. ఇంకా ఆ ఆలయం విశేషాలు చూస్తేనండి, ఈ మధ్య కాలంలో ఆలయాన్ని అంతా కూడా చాలా బాగా అయితే అభివృద్ధి చేశారండి. మొత్తం గుడంతా కూడా ఆ చుట్టూ మండపం ఉంటుంది కదా, స్తంభాల మండపం నేను చూస్తే మనకైతే చాలా బాగా కనిపిస్తుంది. నేనైతే ఫస్ట్లో ఒక వీడియో పెట్టాను కదండి, మొత్తం ముగ్గులతో అయితే చాలా అందంగా ఉంటుంది. ఇప్పుడు మీరు చూస్తుంది స్వామివారి గర్భగుడి వెనకాల ప్రాంతం అండి. అంటే ఇందాక చెప్పినట్టు క్రీస్తు శకం పద్దెనిమిది వందల ఇరవై మూడులో నిర్మించిన దేవాలయం అనమాట. అప్పటి రాతి గుడి ఇంకా చూసారా మీకు అలాగే ఉంటుందన్నమాట. ఇదివరకు ఈ పై అంతస్తు ఎక్కడానికి మనకైతే పర్మిషన్ ఉండేదండి. ఈ మధ్యకాలంలో అయితే మనకి పైన అంతస్తుకి ఎక్కడానికైతే పర్మిషన్ లేదు. గుడి అంతా కూడా కింద భాగం అలా రాతితో ఉన్న పైన ఎప్పటికప్పుడు మార్పులు చేర్పులు జరుగుతూనే ఉన్నాయి. అంటే చిన్నగా నిర్మించిన గుడినైతే చాలా అయితే విశాలంగా చేశారనమాట. పురాణ గాథల ప్రకారం ఆలయ స్థల పురాణాన్ని మనం తెలుసుకుందాం. పురాణాల ప్రకారం సృష్టికర్త అయిన బ్రహ్మదేవుడు శివునికి వ్యతిరేకంగా చేసిన పాపాల నుండి విముక్తి పొందాలని కోరుకున్నారట. ఈ కారణంగా రుద్రయాగం నిర్వహించడానికి ఈ స్థలాన్ని వేదికలాగా సిద్ధం చేశారట. అందుకే ఈ క్షేత్రం పేరు అంతర్వేది అయిందట. బ్రహ్మదేవుల వారు రుద్రయాగంలో భాగంగా శ్రీ నీలకంఠేశ్వరుని విగ్రహాన్ని ఇక్కడ ప్రతిష్ఠించారంటండి. అంతకు ముందే వశిష్ఠ మహర్షి ఇక్కడ గోదావరి శాఖను సృష్టించి ఆశ్రమాన్ని స్థాపించారటండి. తర్వాత హిరణ్యాక్షుని కుమారుడైన రక్తావలోచనుడు శివునిని ప్రసన్నం చేసుకోవడానికి వశిష్ఠ నది ఒడ్డున పదివేల సంవత్సరాలకు పైగా తపస్సు చేశారట. ఆ తపస్సుకు మెచ్చిన పరమశివుడు ఏమి వరం కావాలో కోరుకోమని చెప్పగా అతడు అసాధారణమైన కోరికను కోరుకున్నాడట. యుద్ధంలో తన రక్తం నేలపై పడి తడిచిన ఇసుక రేణుల సంఖ్య తనంత బలం శక్తితో సమానమైన సంఖ్యలో రాక్షసులు ఉత్పత్తి చెంది వారంతా కూడా తనకు సహాయం చేయాలని కోరుకున్నాడట. ఈ వరగర్వంతో లోకకంటకుడై రక్తావలోచనుడు యజ్ఞయాగాలు చేసే బ్రాహ్మణులను గోవులను హింసించేవాడట. ఇది ఇలా ఉండగా ఒకసారి విశ్వామిత్రుడికి వశిష్ఠుడికి ఆ సమయంలో జరిగిన సమరంలో విశ్వామిత్రుని ఆజ్ఞపై ఈ రక్తావలోచనుడు వచ్చి బీభత్సం సృష్టించి వశిష్ఠుని యొక్క నూరుగురు కుమారుల్ని సంహరించాడట. తన కుమారుల హత్య విషయం తెలుసుకున్న వశిష్ఠుల వారు ఆశ్రమానికి తిరిగి వచ్చి నరసింహస్వామి అనుగ్రహం కోసం ప్రార్థించగా విష్ణుమూర్తి వారు గరుడు వాహనంపై లక్ష్మీ సమేతంగా నారసింహుని రూపంలో రక్తావలోచనుడిపై యుద్ధం చేసి సుదర్శన చక్రం ప్రయోగించారట.
అతని రక్తం ఎక్కడ పడితే అక్కడ నుండి ఉద్భవించే రాక్షసులను చూసి ఆ రక్తాన్ని ఆపడం కోసం భగవాన్ విష్ణుమూర్తి వారు తన యొక్క మాయాశక్తి అయిన అశ్వరూఢాంబికను ప్రయోగించి ఆ రక్తం నేలపై పడకుండా రక్తకుల్య అనే నదిలోకి ప్రవేశించేట్టు చేసి సుదర్శన చక్రంతో రక్తావలోచనుని సంహరించారట. విష్ణుమూర్తి వారు యుద్ధం చేసిన తర్వాత తన ఆయుధాలన్నింటినీ కూడా ఈ రక్తకుల్య అనే నదిలోనే శుభ్రపరచుకుంటారంటండి. అలాగే రక్తకుల్య నదిలో కనుక స్నానం చేస్తే భక్తులు తమ పాపాలన్నీ కూడా పోతాయని చెప్పి భావిస్తూ ఉంటారంటండి. ఇది ఈ ఆలయ స్థల పురాణం. ఇప్పుడు మీరు చూస్తుందండి అశ్వరూఢాంబిక వారి దేవస్థానం. ఈవిడ్ని గుర్రాలక్కమ్మ అని కూడా అంటారండి. లక్ష్మీ నరసింహస్వామికి ఈవిడ్ని అక్కగా అనుకుంటారనమాట. స్వామివారి దేవస్థానానికి కొంచెం దూరంలోనే ఈ గుర్రాలక్కమ్మ వారి గుడి అయితే ఉంటుంది. చిన్నప్పుడు మా పెద్దత్తయ్య ఒక మాట చెప్పేవారండి, అంతర్వేది లక్ష్మీ నరసింహస్వామికి ప్రతి సంవత్సరం పెళ్లి జరుగుతుంది, ఏటేటా పెళ్ళే ఎది నా తమ్ముడికని గుర్రాలక్కమ్మ అని ఇలా మూతి తిప్పారంట. ఆ మూతి తిప్పినట్టు అలాగే అమ్మవారి మూతి పక్కకుంటూ ఇక్కడ దేవాలయం అయితే ఉంటుందండి. ఈ కథ అయితే చిన్నప్పుడు నాకు చెప్పేవారు, ఇది ఎంతవరకు నిజమో కాదో నాకైతే తెలియదు. చూసారు కదండి, ప్రశాంతమైన పచ్చని వాతావరణం, సాగర సంగమం అంటే గోదావరి సముద్రంలో కలిసే ప్రదేశం, ప్రముఖ పుణ్యక్షేత్రం అంతర్వేది లక్ష్మీ నరసింహస్వామి వారి దేవస్థానం. మీకు ఎలా అనిపించిందో తప్పకుండా కామెంట్స్ రూపంలో మీ విలువైన అభిప్రాయాల్ని తెలియజేయగలరు. వీడియోని లైక్ చేయడం అయితే అసలు మర్చిపోవద్దు, షేర్ కూడా చేయండి. మేమైతే భీమవరం నుంచి బయలుదేరి కపోతేశ్వరం, అప్పనపల్లి కూడా దర్శనం చేసుకుని అప్పనపల్లిలో భోజనం చేసి ఇక్కడికి వచ్చేసరికి మధ్యాహ్నం అయిపోయిందండి. అందుకే ముందుగా సముద్ర తీరాన్ని, అన్నాచెల్లెల గట్టు, లైట్ హౌస్ చూసుకొని అక్కడి నుంచి స్వామివారి దర్శనం చేసుకుని గుర్రాలక్కమ్మ వారిని కూడా దర్శనం చేసుకుని ఇంటికి పయనమయ్యాం.